అక్టోబర్ నెల మీనరాశి వారికి ఒక ప్రత్యేక సమయం. ఈ నెలలో గ్రహస్థితులు మీ ఆలోచనలకు కొత్త దిశలు చూపిస్తాయి. భావోద్వేగాలు, అవకాశాలు, సవాళ్లు అన్ని కలిసిన ఈ కాలం మీకు కొత్త అనుభవాలను అందిస్తోంది. వ్యక్తిగత జీవితం, వృత్తి, ఆర్థిక స్థితి, ఆరోగ్యం అన్నీ సమతుల్యం కావాలి. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు పునాది వేయగలవు. కాబట్టి జాగ్రత్త అవసరం. ఈ నెలలో మీరు అనుభవించే సంఘటనలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కుటుంబ సంబంధాలు, స్నేహితుల సహకారం, ఆధ్యాత్మిక ఆలోచనలు మీకు బలమిస్తాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, పెట్టుబడులు ఆలోచించి పెట్టడం మంచిది. వృత్తిపరంగా కొత్త అవకాశాలు వస్తాయి, కానీ వాటిని పట్టుకోవడానికి ధైర్యం కావాలి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు రావచ్చు, కానీ నియంత్రణలో ఉంచగలుగుతారు. మొత్తం మీద ఈ నెల మీకు పరీక్షలతో పాటు విజయాలను అందిస్తుంది. ఇప్పుడు మొదటి వారం ఫలితాలను చూద్దాం. అందులో మొదటిది వ్యక్తిగత జీవితం. ఈ వారం మీ భావోద్వేగాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి, కాబట్టి సహనం అవసరం. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు, కానీ మీరు వాటిని సర్దుబాటు చేస్తారు. స్నేహితుల సహకారం మీకు మానసిక బలమిస్తుంది. కష్టాలు తేలికవుతాయి. మీలోని సృజనాత్మకత కొత్త ఆలోచనలకు దారితీస్తుంది, ఆనందం కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు కొత్త ఒత్తిడిని అనిపించినా చివరికి సర్దుబాటు అవుతాయి. మీరు చూపించే సహనం, అర్థం చేసుకోవడం సంబంధాలను మరింత బలంగా చేస్తుంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు భవిష్యత్తులో మంచి పాఠాలు ఇస్తాయి. మీలోని ఆధ్యాత్మికత పెరుగుతోంది. ధ్యానం లేదా ప్రార్థనలో శాంతి పొందుతారు. మీ నిర్ణయాలు కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీలోని దయ, సహానుభూతి ఇతరులను ఆకర్షిస్తోంది. గౌరవం పెరుగుతోంది. రెండవది వృత్తి, ఆర్థికం. ఉద్యోగంలో కొత్త పనులు వస్తాయి. వాటిని పూర్తి చేయడానికి కృషి అవసరం. సహచరులతో సహకారం పెరుగుతోంది, కానీ కొంత పోటీ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ప్రతిభను గుర్తించే అవకాశం వస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవడం మంచిది, లేకపోతే నష్టాలు రావచ్చు. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, కానీ వాటిని పట్టుకోవడానికి ధైర్యం కావాలి. మీ కృషి ఫలితంగా చిన్న లాభాలు వస్తాయి, భవిష్యత్తుకు బలమిస్తాయి. ఈ వారం మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు దీర్ఘకాలంలో ప్రభావం చూపుతాయి. సహచరులతో సంబంధాలు మెరుగుపరచడం వృత్తి ప్రగతికి దోహదం చేస్తుంది. మీలోని క్రమశిక్షణ, కృషి మీకు విజయాన్ని అందిస్తోంది. మూడవది ఆరోగ్యం, మానసిక స్థితి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు రావచ్చు, కానీ మీరు వాటిని నియంత్రించగలుగుతారు. ఆహారపు అలవాట్లలో జాగ్రత్త అవసరం, లేకపోతే జీర్ణ సమస్యలు రావచ్చు. నిద్రపాటు సమయాన్ని క్రమబద్ధం చేసుకోవడం మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తోంది. వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం మీ శక్తిని పెంచుతోంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి స్నేహితులతో సమయం గడపడం మంచిది. మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతోంది. కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు మానసికంగా బలంగా మారుస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం భవిష్యత్తులో సమస్యలను నివారిస్తోంది. మీలోని సానుకూల ఆలోచనలు ఇతరులను కూడా ప్రేరేపిస్తాయి. మొత్తం మీద ఈ వారం ఆరోగ్యం, మానసిక స్థితి సమతుల్యం సాధిస్తాయి. ఇదే మీనరాశి వారికి అక్టోబర్ మొదటి వారం జ్యోతిష్య ఫలితాలు. భావోద్వేగాలు, వృత్తి, ఆర్థికం, ఆరోగ్యం అన్నీ సమతుల్యం కావాలి. సహనం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచనలు ఈ వారం మీకు విజయాన్ని అందిస్తాయి. ఇక రెండో వారం ప్రెడిక్షన్ విషయానికి వస్తే అందులో మొదటిది వ్యక్తిగత జీవితం. ఈ వారం మీకు వ్యక్తిగత జీవితంలో కొత్త అనుభవాలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మరింత సంతోషాన్నిస్తుంది. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. సంబంధాలు మరింత బలపడతాయి. స్నేహితులతో కలిసి చేసే ప్రయాణాలు లేదా సమావేశాలు మీ మనసుకు ఆనందాన్నిస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత సాన్నిహిత్యం పొందుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే శక్తి పెరుగుతోంది. మీరు చూపించే సహనం, దయ, సహానుభూతి ఇతరులను ఆకర్షిస్తోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు భవిష్యత్తులో మంచి జ్ఞాపకాలుగా నిలుస్తాయి. మీలోని ఆధ్యాత్మికత మరింత పెరుగుతోంది. ప్రార్థన లేదా ధ్యానం ద్వారా శాంతి పొందుతారు. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక బలం ఇస్తోంది. మొత్తం మీద ఈ వారం వ్యక్తిగత జీవితం సంతోషకరంగా ఉంటుంది. రెండవది వృత్తి, ఆర్థికం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని పట్టుకోవడానికి ధైర్యం అవసరం. సహచరులతో సహకారం పెరుగుతోంది. మీ ప్రతిభను గుర్తించే అవకాశం వస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతోంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవడం మంచిది. లేకపోతే నష్టాలు రావచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు రావచ్చు. వాటిని జాగ్రత్తగా పరిశీలించాలి. మీ కృషి ఫలితంగా చిన్న లాభాలు వస్తాయి. భవిష్యత్తుకు బలమిస్తాయి. ఈ వారం మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు దీర్ఘకాలంలో ప్రభావం చూపుతాయి. సహచరులతో సంబంధాలు మెరుగుపరచడం వృత్తి ప్రగతికి దోహదం చేస్తోంది. మీలోని క్రమశిక్షణ, కృషి మీకు విజయాన్ని అందిస్తోంది. మూడవది ఆరోగ్యం, మానసిక స్థితి. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆహారపు అలవాట్లలో క్రమశిక్షణ అవసరం. లేకపోతే జీర్ణ సమస్యలు రావచ్చు. నిద్రపాటు సమయాన్ని క్రమబద్ధం చేసుకోవడం మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తోంది. వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం మీ శక్తిని పెంచుతోంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి స్నేహితులతో సమయం గడపడం మంచిది. మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతోంది. కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు మానసికంగా బలంగా మారుస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం భవిష్యత్తులో సమస్యలను నివారిస్తోంది. మీలోని సానుకూల ఆలోచనలు ఇతరులను కూడా ప్రేరేపిస్తాయి. మొత్తం మీద ఈ వారం ఆరోగ్యం, మానసిక స్థితి సమతుల్యం సాధిస్తాయి. ఇదే మీనరాశి వారికి అక్టోబర్ రెండో వారం జ్యోతిష్య ఫలితాలు. వ్యక్తిగత జీవితం సంతోషకరంగా, వృత్తిపరంగా కొత్త అవకాశాలతో, ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరమై, ఆరోగ్యపరంగా క్రమశిక్షణ అవసరమై ఉంటుంది. సహనం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచనలు ఈ వారం మీకు విజయాన్ని అందిస్తాయి. ఇప్పుడు మూడో వారం ఫలితాలను చూద్దాం. అందులో మొదటిది వ్యక్తిగత జీవితం. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. మీరు చూపించే సహనం, అర్థం చేసుకోవడం సంబంధాలను మరింత బలంగా చేస్తోంది. స్నేహితులతో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత సాన్నిహిత్యం పొందుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే శక్తి పెరుగుతోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు భవిష్యత్తులో మంచి జ్ఞాపకాలుగా నిలుస్తాయి. మీలోని ఆధ్యాత్మికత మరింత పెరుగుతోంది. ప్రార్థన లేదా ధ్యానం ద్వారా శాంతి పొందుతారు. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక బలమిస్తోంది. మీలోని దయ, సహానుభూతి ఇతరులను ఆకర్షిస్తోంది. గౌరవం పెరుగుతోంది. మొత్తం మీద ఈ వారం వ్యక్తిగత జీవితం సంతోషకరంగా ఉంటుంది. రెండవది వృత్తి, ఆరోగ్యం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని పట్టుకోవడానికి ధైర్యం అవసరం. సహచరులతో సహకారం పెరుగుతోంది. మీ ప్రతిభను గుర్తించే అవకాశం వస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతోంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవడం మంచిది. లేకపోతే నష్టాలు రావచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు రావచ్చు. వాటిని జాగ్రత్తగా పరిశీలించాలి. మీ కృషి ఫలితంగా చిన్న లాభాలు వస్తాయి. భవిష్యత్తుకు బలమిస్తాయి. ఈ వారం మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు దీర్ఘకాలంలో ప్రభావం చూపుతాయి. సహచరులతో సంబంధాలు మెరుగుపరచడం వృత్తి ప్రగతికి దోహదం చేస్తోంది. మీలోని క్రమశిక్షణ, కృషి మీకు విజయాన్ని అందిస్తోంది. ఇక ఆరోగ్యం, మానసిక స్థితి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆహారపు అలవాట్లలో క్రమశిక్షణ అవసరం. లేకపోతే జీర్ణ సమస్యలు రావచ్చు. నిద్రపాటు సమయాన్ని క్రమబద్ధం చేసుకోవడం మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తోంది. వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం మీ శక్తిని పెంచుతోంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి స్నేహితులతో సమయం గడపడం మంచిది. మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతోంది. కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు మానసికంగా బలంగా మారుస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం భవిష్యత్తులో సమస్యలను నివారిస్తోంది. మీలోని సానుకూల ఆలోచనలు ఇతరులను కూడా ప్రేరేపిస్తాయి. మొత్తం మీద ఈ వారం ఆరోగ్యం, మానసిక స్థితి సమతుల్యం సాధిస్తాయి. ఇదే మీనరాశి వారికి అక్టోబర్ మూడో వారం జ్యోతిష్య ఫలితాలు. వ్యక్తిగత జీవితం సంతోషకరంగా, వృత్తిపరంగా కొత్త అవకాశాలతో, ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరమై, ఆరోగ్యపరంగా క్రమశిక్షణ అవసరమై ఉంటుంది. సహనం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచనలు ఈ వారం మీకు విజయాన్ని అందిస్తాయి. ఇక చివరి నాలుగో వారం ఫలితాలను కూడా చూద్దాం. అందులో మొదటిది వ్యక్తిగత జీవితం. ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మరింత ఆనందాన్నిస్తోంది. పాత అపార్థాలు తొలగిపోతాయి. సంబంధాలు మరింత బలపడతాయి. స్నేహితులతో కలిసి చేసే సమావేశాలు మీ మనసుకు ప్రశాంతతనిస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత సాన్నిహిత్యం పొందుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే శక్తి పెరుగుతోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు భవిష్యత్తులో మంచి జ్ఞాపకాలుగా నిలుస్తాయి. మీలోని ఆధ్యాత్మికత మరింత పెరుగుతోంది. ప్రార్థన లేదా ధ్యానం ద్వారా శాంతి పొందుతారు. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం మీకు మానసిక బలం ఇస్తోంది. మీలోని దయ, సహానుభూతి ఇతరులను ఆకర్షిస్తోంది. గౌరవం పెరుగుతోంది. మొత్తం మీద ఈ వారం వ్యక్తిగత జీవితం సంతోషకరంగా ఉంటుంది. వృత్తి, ఆర్థికం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని పట్టుకోవడానికి ధైర్యం అవసరం. సహచరులతో సహకారం పెరుగుతోంది. మీ ప్రతిభను గుర్తించే అవకాశం వస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతోంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు తగ్గించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవడం మంచిది. లేకపోతే నష్టాలు రావచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు రావచ్చు. వాటిని జాగ్రత్తగా పరిశీలించాలి. మీ కృషి ఫలితంగా చిన్న లాభాలు వస్తాయి. భవిష్యత్తుకు బలమిస్తాయి. ఈ వారం మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు దీర్ఘకాలంలో ప్రభావం చూపుతాయి. సహచరులతో సంబంధాలు మెరుగుపరచడం వృత్తి ప్రగతికి దోహదం చేస్తోంది. మీలోని క్రమశిక్షణ, కృషి మీకు విజయాన్ని అందిస్తోంది. మూడవది ఆరోగ్యం, మానసిక స్థితి. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆహారపు అలవాట్లలో క్రమశిక్షణ అవసరం, లేకపోతే జీర్ణ సమస్యలు రావచ్చు. నిద్రపాటు సమయాన్ని క్రమబద్ధం చేసుకోవడం మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తోంది. వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం మీ శక్తిని పెంచుతోంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి స్నేహితులతో సమయం గడపడం మంచిది. మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతోంది. కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తోంది. ఈ వారం మీరు అనుభవించే సంఘటనలు మానసికంగా బలంగా మారుస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం భవిష్యత్తులో సమస్యలను నివారిస్తోంది. మీలోని సానుకూల ఆలోచనలు ఇతరులను కూడా ప్రేరేపిస్తాయి. మొత్తం మీద ఈ వారం ఆరోగ్యం, మానసిక స్థితి సమతుల్యం సాధిస్తాయి. ఇదే మీనరాశి వారికి అక్టోబర్ నాలుగో వారం జ్యోతిష్య ఫలితాలు. వ్యక్తిగత జీవితం ఆనందకరంగా, వృత్తిపరంగా కొత్త అవకాశాలతో, ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరమై, ఆరోగ్యపరంగా క్రమశిక్షణ అవసరమై ఉంటుంది. సహనం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచనలు ఈ వారం మీకు విజయాన్ని అందిస్తాయి. ఈ విధంగా అక్టోబర్ నెల మొత్తం మీనరాశి వారికి పరీక్షలు, అవకాశాలు, విజయాలు కలిసిన సమయంగా నిలుస్తోంది. ప్రతి వారం మీరు చూపించే సహనం, కృషి, ఆత్మవిశ్వాసం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. అక్టోబర్ నెల మొత్తం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన పాఠాన్ని నేర్పింది. మొదటి వారం భావోద్వేగాలను నియంత్రించుకోవడం, కుటుంబ సంబంధాలను సర్దుబాటు చేసుకోవడం నేర్పింది. రెండో వారం కొత్త అవకాశాలను పట్టుకోవడం ధైర్యం అవసరమని గుర్తు చేసింది. మూడో వారం సహనం, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం మీకు విజయాన్ని అందిస్తాయని చూపించింది. నాలుగో వారం ఆనందం, సాన్నిహిత్యం, ఆధ్యాత్మికత మీ జీవితాన్ని మరింత సమతుల్యం చేసిందని అనుభవించారు. ఈ నెలలో మీరు ఎదుర్కొన్న ప్రతి సంఘటన ఒక పాఠం, ఒక అనుభవం, ఒక మార్గదర్శకం. వ్యక్తిగత జీవితం, వృత్తి, ఆర్థికం, ఆరోగ్యం అన్ని కలిసిన ఈ ప్రయాణం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేసింది. మీరు చూపించిన సహనం, కృషి, సానుకూల ఆలోచనలు మీకు గౌరవం, విజయాన్ని అందించాయి. అక్టోబర్ నెల మీకు పరీక్షలతో పాటు విజయాలను కూడా అందించింది. మీరు పొందిన అనుభవాలు నవంబర్ నెలలో మరింత బలంగా ముందుకు నడిపిస్తాయి. ప్రతి వారం మీరు నేర్చుకున్న పాఠాలు, ప్రతిరోజు మీరు చూపిన క్రమశిక్షణ, ప్రతి క్షణం మీరు నిలబెట్టుకున్న ఆత్మవిశ్వాసం, ఇవన్నీ మీ భవిష్యత్తు విజయానికి మార్గదర్శకాలవుతాయి. కాబట్టి ఈ నెలను ఒక అందమైన జ్ఞాపకంగా మలుచుకొని కొత్త నెలను మరింత ఉత్సాహంతో ఆహ్వానించండి. మీనరాశి వారికి అక్టోబర్ నెల జ్యోతిష్య ఫలితాలు ఇక్కడ ముగుస్తున్నాయి. మీ జీవితం ఆనందం, ఆరోగ్యం, విజయాలతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాం.